హాయ్ వదినములు మరదళ్ళు, మనకి క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి కదా వదినములు. ఆ పండగ సంద- సందర్భంగా హోల్సేల్ అమ్ముకునే వదినములకు మరదలకి చూస్తున్నారు కదా, ఫుల్ కలెక్షన్ స్టాక్ అయితే వచ్చేసింది. అది చూడండి, అందులో మోడల్స్ మీకు ఎంత బాగున్నాయో. దీప్ జ్యోతిలో మంచి మంచి వెరైటీ క్యాటలాగ్స్ వచ్చేసాయి చూడండి. ఇమానికా బ్రాసో క్యాటలాగ్ ఎంత బాగున్నాయి కదా, కలర్స్ డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ క్యాటలాగ్ చూడండి వదినములు, మీకు శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితేనా. ఇది తారా మండల్ శారీస్ చూడండి, క్యాటలాగ్ ఎంత బాగుందో. కలర్స్ అయితే ఒకదానికొకటి పోటీ పడుతూ కలర్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. మీకు సెల్ఫ్ బ్లౌజ్ మోడల్ ఉన్నాయి, ఆపోజిట్ బ్లౌజ్ మోడల్ ఉన్నాయి. ఇవి చూడండి వదినములు ఎంత బాగుందో. జూలియట్ శారీస్ అంట, మల్టీ కలర్ షేడ్స్తో ఆపోజిట్ బ్లౌజ్తో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. మీకు కూడా మీ పండగల్ని హరివిల్లు లాగా రంగులమయం చేయడానికి మంచి మంచి శారీస్ వచ్చేసాయి చూడండి వదినములు. డ్రీమ్ హాలిడేస్ అంట, శారీస్ కూడా నేమ్ మెన్షన్ చేసేసారు, ఎంత బాగున్నాయో చూడండి. మంచి మంచి వెరైటీ దీప్ జ్యోతి క్యాటలాగ్ శారీస్ చూడండి. బ్రాసో టచ్ తో కూడా వచ్చింది, ఎంత బాగున్నాయి శారీస్ అయితే చూడండి. కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ ప్రింట్స్ అన్ని చాలా బాగున్నాయి. హోల్సేల్ అమ్ముకునే వదినములు మరదలకి కొత్త కొత్త కలెక్షన్ చూసిన వదినములు మంచి మంచి శారీస్ వచ్చేసాయి. బనారస్ ఐటమ్ చూడండి ఎంత బాగుందో. ఉప్కార్ శారీస్ వదినములు ఎంత బాగుందో బాగుందో చూడండి. ఉప్కార్ పట్టు శారీస్ ఇవి. కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ అప్డేట్ కోసం ఎప్పుడు మీ Branded Narayana Atp channel చూసే వదినములు. హోల్సేల్ అమ్ముకునే వదినములకి మరదలకి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. మీకు సేల్ కానీ తీసుకొని న్యూ కొత్త స్టాక్ కూడా ఇచ్చేస్తాను. చూస్తున్నారు కదా శారీ మొత్తం చూడండి, సెల్ఫ్ బార్డర్తో ఎంత బుట్టి డిజైన్ ఎంత బాగుందో కదా. చూస్తున్నా కదా, పళ్ళు ఇలా పింక్ వచ్చేస్తుంది, ఆపోజిట్ పళ్ళు ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పింక్ బ్లౌజ్ ప్లెయిన్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి వదినములు. కలర్స్ ఇవే కాదు, చాలా కలర్స్ ఉన్నాయి. చూసేసాను, మ్యాంగో బుట్టీస్తో ఉంది, ఇది డైమండ్ బుట్టాతో వస్తుంది. మీకు ఇలా చూడండి ఫ్లవర్ బుట్టీస్తో వస్తు- వస్తుంది. ఉప్కార్ పట్టు వదనములు మీకు న్యూ ఇయర్ సందర్భం కొత్త కలెక్షన్ హోల్సేల్ అమ్ముకునే వదనములకి కొత్త కొత్త కలెక్షన్ స్టాక్ వస్తూనే ఉంటుంది డైలీ. చూడండి, లేట్ చేయకుండా వదనములు త్వరగా వచ్చేసేయండి. అనంతపురం ఎస్విటిఆర్ దగ్గర బుచ్చయ్య బేకరీ ఆపోజిట్ అనంతపురం షాప్లో మీకు స్టాక్ దొరుకుతుంది. తాడిపత్రిలో కూడా సేమ్ స్టాక్ సేమ్ ఆఫర్స్ ఉంటాయి వదనములు. మిస్ అవ్వకుండా త్వరగా వచ్చేయండి, మంచి మంచి కలెక్షన్ తీసుకోండి, పది రూపాయలు సంపాదించుకోండి.